హాయ్ అండి అందరికీ, Apple Mango Telugu channel స్వాగతం. నేను ఉషశ్రీని. అందరూ బాగున్నారా? మార్కెట్లో ఎక్కడా దొరకని టేస్టీ హెల్దీ వెజిటబుల్, దాని విత్తనం ఎలా ఉంటుంది, ఆ చెట్టు ఎలా ఉంటుంది, కాయ ఎలా ఉంటుంది, పువ్వు ఎలా ఉంటుంది, అది ఎలా వండుకోవాలి, దాని ఆరోగ్య ప్రయోజనాలు ఏంటి, దాని టేస్ట్ ఎలా ఉంటుంది, ఇలాంటి మొత్తం డీటెయిల్స్తో ఈ వీడియోతో మీ ముందుకు వచ్చానండి. లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. మనం తినే కాయగూరల్లో తీగజాతి కాయగూరలు చాలా శ్రేష్టమైనవండి. అందుకే ఈ బీన్స్ అంటే మన చిక్కుడు ఆల్ వెరైటీస్ ఏవి తిన్నా చాలా మంచిదని చెప్తారు కదా. ఇప్పుడు నేను చూపిస్తున్న ఈ వెజిటబుల్ వింగ్డ్ బీన్ అండి. ఇవి కూడా చిక్కుడు జాతికి చెందినవి అనమాట. ఇది పక్షి రెక్కలను పోలి ఉంటుంది కనుక దీన్ని వింగ్డ్ బీన్ అని అంటారు అనమాట. వింగ్డ్ అంటే రెక్కలు కదా, అదే రెక్కల చిక్కుడు అని కూడా నేను అంటూ ఉంటాను అనమాట. సాధారణంగా ఇది మార్కెట్లో దొరికే వెజిటబుల్ కాదండి. అంటే నేను చెప్పేది మాది vizianagaarm కనుక ఈ ఏరియాలో నేను ఎప్పుడైతే చూడలేదు ఎక్కడ అమ్మటం అనేది, ఎవరి ఇళ్లలో కూడా నేను చూడలే. కానీ ఇప్పుడు ఏంటంటే అందరూ చక్కగా మొక్కలు పెంచుకుంటున్నారు కదా, అందరిలోనే అవేర్నెస్ పెరిగింది. అలాగే గార్డెన్ మీట్లు అవుతున్నాయి. అలా ఒకళ్ళ దగ్గర నుంచి ఒకళ్ళు విత్తనాలు ఇలాగా ఇచ్చిపుచ్చుకోవడం వల్ల ఎక్కడెక్కడో పెరుగుతున్న విత్తనాలు కూడా మనకు వస్తాయి అనమాట. అదేవిధంగా నాకు గార్డెన్ మీట్లో అనురాధ గారని ఒక vizianagaarm గార్డెనర్ నాకు ఈ వింగ్డ్ బీన్ విత్తనం ఇచ్చారనమాట. అయితే నేనేం చేశానంటే అన్ని చిక్కుడు విత్తనాలతో పాటు ఇది కూడా కలిపి నారు పోసుకున్నాను, నాటేశాను అనమాట. అయితే అన్నీ ఒకేసారి లేచాయి. నాకు ఏ చెట్టు ఏమిటో నాకు అర్థం కాలేదనమాట. ఒకే ఒక విత్తనం నాకు దొరికింది, అది ఎక్కడో మిస్ అయిపోయిందేమో అని నేను అనుకున్నా. కానీ ఒకరోజు నేను గార్డెన్కి వెళ్ళి చూస్తున్నప్పటికీ అసలు నాకు ఈ వింగ్డ్ బీన్ కనిపించి ఎంత ఆనందపడిపోయినా మరి చెప్పలేను అనమాట. మిగతా చిక్కుడు చెట్లలానే ఉంది కనుక నేను పోల్చలేదు. కానీ ఒక్కరోజు నేను గార్డెన్కి వెళ్ళినప్పటికీ అది నాకు ఒక సర్ప్రైజ్ ఏంటంటే చక్కగా ఈ వింగ్డ్ బీన్ ఒక ఫ్లవర్ తోటి చిన్న బుజ్జి వింగ్డ్ బీన్ కనిపించింది. ఎంత ఆనందంగా అనిపించిందో నేను చెప్పలేను అనమాట. అందులోకి ఆ ఫ్లవర్ అండి ఎంత అందంగా ఉందోని. అయితే ఈ కాయగూర కోసం నేను గూగుల్లో సెర్చ్ చేసినప్పుడు ఏంటంటే ఈ మొక్క తాలూకా ప్రతి పార్ట్ కూడా మనం ఆహారంగా కానీ ఔషధంగా కానీ తీసుకోవచ్చు అన్నట్టుగా చదివాను అనమాట. కానీ ఇంకా నేను డెప్త్గా తెలుసుకోలేదు. నేను ఎప్పుడైతే తీసుకుని వాడతానో అప్పుడు మాత్రమే నేను వీడియో చేసుకోగలుగుతాను, కాన్ఫిడెంట్గా చెప్పగలుగుతాను. కనుక అది పక్కకు పెట్టేస్తే ఈ వెజిటబుల్ మాత్రం చక్కగా మనం వండుకోవచ్చు. ఇది చాలా ఇమ్యూనిటీ పెంచుతుంది, ఫైబర్ ఎక్కువగా ఉంటుందని చాలా ఆరోగ్య ప్రయోజనాలు చాలామంది వండుకోవడం అనేది కూడా నేను చూశాను అనమాట. లేతగా ఉన్నప్పుడు వండుకుంటేనే టేస్టీగా ఉంటుందండి. చాలా త్వరగా ముదిరిపోతాయి, ముదిరిపోతే కొంచెం పీచులాంటిది వస్తుంది. మరీ ముదిరిపోతే విత్తనాన్ని వదిలేసుకోవడం బెటర్, కానీ టేస్ట్ అయితే అస్సలేం బాగోదన్నమాట. అలాగే ఇవి ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుందామని ఒక 2-3 రోజులు కల్లా వాటి ఆ రెక్కలు ఎంత సున్నితంగా ఉంటాయి కదా, కొంచెం నలుపు రంగులోకి వచ్చి చిన్న వాడిపోయినట్టుగా అయిపోతుంది అనమాట. కనుక ఎక్కువ రోజులు ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకునేది లేదు. అయితే నేను ఇప్పుడు ఒకే వీడియోలో అన్నీ పెట్టడం వల్ల నేను కట్ చేస్తున్నవన్నీ ఒకే రోజు కట్ చేసుకుని నాకు అన్ని వింగ్డ్ బీన్ వచ్చాయని అనుకోకండి. నాకు చాలా తక్కువ వచ్చాయి, ఎందుకో నాకు లేటుగా క్రాప్ మొదలైందనమాట. అందుకని నాకు 2-3 వచ్చినవి ఏంటంటే మిగతా కూరలతో కలిపి నేను వండుకునేదాన్ని. కానీ అసలు వింగ్డ్ బీన్ మాత్రమే వండుకుంటే దీని టేస్ట్ ఎలా ఉంటుందో కూడా నేను తెలుసుకోవాలి కదా. కొద్దిగా నేను వింగ్డ్ బీన్తో కూర చేద్దామని చెప్పి 2-3 ట్రిప్పులు వచ్చినవి నేను ఫ్రిడ్జ్లో దాచుకున్నాను అనమాట. చెప్పాను కదండి కొన్ని నలుపు రంగులో మారుతాయి, కానీ ఆ టేస్ట్ ఎలా ఉంటుందో చూద్దామని చెప్పి ఇలా ఉంచుకున్నాను అనమాట.
శుభ్రంగా కడిగి ఆ కోస ఈ కోస కట్ చేసి చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను. ఇవి కట్ చేసిన తర్వాత ఎంత మంచి డిజైన్తో ఉన్నాయి చూడండి. అంటే మన స్టార్ ఫ్రూట్ కట్ చేసినా కూడా ఇలానే ఉంటాయి కదా, మనకు అమ్ముతూ ఉంటారు ఉప్పు కారాలు వేసి. అయితే దానికి ఇంకొంచెం 5-6 అంచులు ఉంటాయి, ఇది 4 అంచులు అనమాట ఉన్నాయి. చాలా బాగున్నాయి కదా. అయితే నేను ఏదైనా కొత్తగా వండాలనుకునేటప్పుడు అందులో నేను రకరకాల ఇంగ్రీడియంట్స్, మసాలాలు కలపనండి. ఒరిజినల్ టేస్ట్ ఏంటో నేను తెలుసుకుని దాన్ని బట్టి మిగతా ఏవేవి కలపాలి, ఏవేవి కలపకూడదు అనేది నేను తెలుసుకుంటాను అనమాట. చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న వీటిని అలాగే ఉల్లిపాయలతో కలిపి కాంబినేషన్లో చేస్తున్నాను అనమాట. ఇప్పుడు స్టవ్ వెలిగించి మూకుడు పెట్టి కొద్దిగా నూనె వేసుకొని పొట్టు మినపప్పు వేసుకుంటున్నానండి. ఎప్పుడైనా పోపులో పొట్టు మినపప్పు వేసుకోండి, క్రంచీగా పంటి కింద పడుతూ చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే కొద్దిగా ఆవాలు వేసుకున్నాను, కొద్దిగా జీలకర్ర కూడా వేసుకున్నాను. ఈ పోపు వేగిన తర్వాత తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు అలాగే ఈ వింగ్డ్ బీన్ ముక్కలు వేసుకున్నాను. శుభ్రంగా కలుపుకున్న తర్వాత కొద్దిగా ఉప్పు, కొద్దిగా పసుపు వేసి బాగా కలిపి మూత పెట్టుకున్నాను. ఒక్క 2 నిమిషాలు మూత పెట్టి మగ్గించిన తర్వాత మరొకసారి బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు కొద్దిగా నూనె వేసుకుంటున్నానండి. చిన్న మంట మీద మరొక 2 నిమిషాలు ఉంచిన తర్వాత తీసి కొద్దిగా కారం కూడా వేసి బాగా కలుపుకుని ఒక్క నిమిషం ఉంచి స్టవ్ కట్టేసానండి. ఆ వేడి మీద ఒక 2-3 నిమిషాలు అలా వదిలేసామనుకోండి, కారం కూరనంతటి పట్టేస్తుంది అనమాట. అయితే ఇందులో నేను ఇంకేమీ వేయలేదు, చూసారు కదా మీరు. నాకు ఆ కూర టేస్ట్ ఎలా ఉందో తెలుసుకుంది అనమాట. ఈ వింగ్డ్ బీన్కి స్పెషల్గా ఏ రుచి అనేది నేను చెప్పను, కానీ ఇలా ఉల్లిపాయతో కలుపుకొని ఏమి వేయకుండా ఇలా సింపుల్గా చేసుకున్నాను, కమ్మగా ఉందండి కూర, బాగుంది. ఇది నా దృష్టిలో వేపుడు అనమాట. నేను వేపుడు చేయడం అంటే ఇలాగే కొద్దిగా నూనె వేసి చిన్న మంట మీద మూత పెట్టి మగ్గించేస్తానండి. నా దృష్టిలో ఇదే వేపుడు అనమాట. అవసరమైతే కూర దించే ముందు కొద్దిగా నూనె వేసుకోవచ్చు, లేదంటే అన్నంలో కలుపుకునేటప్పుడు కొద్దిగా నూనె వేసుకుంటే ఆ టేస్టీగా ఉంటుందన్నమాట. ఇది నా అలవాటు, మీకు అవసరాన్ని బట్టి మీరు వేసుకోవచ్చు నూనె. అయితే ఇప్పుడు నేను చూపిస్తున్న వీడియో అనేది ఇప్పటిది కాదండి, ఒక నెల రోజుల క్రితందే అనమాట. పందిర్లో ఆకుల మధ్య చిక్కిపోయినవి అంటే మన కంటికి కనిపించిన కొన్ని ముదిరిపోయాయి. అలాగే నేను క్యాంప్ వెళ్ళి వచ్చినప్పటికీ కొన్ని కాయలు ముదిరిపోయి ఇంకా విత్తనాలు వదిలేసాను అనమాట. ఇంతకుముందు నేను ఒక విత్తనం తెచ్చుకున్నానండి, దాని ద్వారా వచ్చిన చెట్టు ద్వారా నేను ఇప్పుడు మరికొన్ని విత్తనాలు తయారు చేయగలుగుతున్నాను. ఒక్క కాయ ఉంచితే చాలండి, అందులో ఇంచుమించు 9 గింజల్లా ఉన్నాయన్నమాట. అంటే మా విజయనగరంలో గార్డెన్ మీట్ అయినప్పుడు నేను ఈ విత్తనాలు ఇవ్వగలుగుతాను అనమాట. అది నాకు చాలా హ్యాపీగా అనిపించింది. ఇంతకుముందు తీసుకున్నాము, ఇప్పుడు మనం ఇవ్వగలుగుతున్నాం కదా. ఈ మధ్యకాలంలో గార్డెనర్స్ అందరి మధ్య వచ్చి పెద్ద క్యాప్షన్ ఏంటి అంటే పెంచడం పంచడం. నిజంగానండి, మనం పెంచుకున్న తర్వాత చాలామంది కాయగూరలు అడుగుతారు. ఇప్పుడు మనం మందులు వేయకుండా పండించుకుంటున్నాం కనుక 10 మందికి ఇచ్చేంత క్రాప్ రాదు, కానీ విత్తనం ఇవ్వగలుగుతాం. ఆ విత్తనం వాళ్ళు కూడా వేసుకోగలుగుతారు కదా. అది ఎంత హ్యాపీగా ఉంటుందో. వెజిటబుల్స్ ఇచ్చిన దానికన్నా కూడా నేను విత్తనం ఇవ్వడం చాలా హ్యాపీగా అనిపిస్తుంది, నాకైతే చాలా ఆనందంగా అనిపిస్తుంది అనమాట. ఇదిగోండి విత్తనం ఈ విధంగా ఉంటుందన్నమాట. చూసే వాళ్ళకి ఎవరికైనా ఒక అవగాహన వస్తుందని చూపిస్తున్నాను అనమాట. విత్తనం ఎలా ఉంటుంది, చెట్టు ఎలా ఉంటుంది, పువ్వు ఎలా ఉంటుంది, అలాగే కాయ ఎలా ఉంటుంది, దాంతో వంట ఎలా వండాలి అని మొత్తం అంతా ఒకే దాంట్లో వీడియో పెట్టాను కదా, ఎవరికైనా యూజ్ఫుల్గా ఉంటుందని. ఇప్పుడైతే విత్తనం వేసుకునేది కాదండి, కొంచెం మనకి ఎండలన్నీ పోయిన తర్వాత మళ్ళీ వేసుకుంటాం కదా, జూలై ఎండింగ్ కానీ ఆగస్టులో కానీ అప్పుడు వేసుకోవచ్చు అనమాట. సో ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. ఉంటానండి, మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తానండి. అంతవరకు సెలవు, నమస్తే.